అందరికీ నమస్కారం అండి. లాస్ట్ టైం వీడియోలో వాయిస్ లేదని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. తెలుగు నెలలు మొత్తము పన్నెండు ఉంటాయి. సో చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. ఋతువులు ఆరుంటాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. నెక్స్ట్ కాలాలు మూడు ఉంటాయి. ఎండాకాలం, వానాకాలం లేదా వర్షాకాలం, చలికాలం. సో ఇక్కడ చైత్ర వైశాఖ మాసాలకి మనకు వసంత ఋతువు వస్తుంది. జ్యేష్ఠ ఆషాఢ మాసంలో కలిపి గ్రీష్మ ఋతువు వస్తుంది. శ్రావణ భాద్రపద మాసాలు కలిపి వర్ష ఋతువు, ఆశ్వయుజ కార్తీక మాసాల్లో కలిపి శరద్ ఋతువు, మార్గశిర పుష్య మాసాలలో హేమంత ఋతువు, మాఘం పాల్గొన మాసాల్లో శిశిర ఋతువు వస్తుంది. సో అదేవిధంగా వసంత ఋతువు గ్రీష్మ ఋతువుకు కలిపి ఎండాకాలం అని, వర్ష ఋతువు శరద్ ఋతువుని కలిపి వానాకాలం లేదా వర్షాకాలం అని, హేమంత ఋతువు లేదా శిశిర ఋతువుని కలిపి చలికాలం అని అంటారు. సారీ అండి, ఈ వీడియో కొంచెం రిపీటెడ్గా ఉంది. Thank you.